నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయో ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం.
ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క ధనుస్సు రాశి శని యొక్క బలంతో ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు. రాహు బలం లేదు. మా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు పంచమ స్థితిగతుడైనటువంటి గురుబలం వల్ల అద్భుతాలు సృష్టించారు ఇంతకాలం. ఇక షష్టమ స్థితిగతుడవుతున్నాడు గురుడు, గురుబలం తగ్గుతోంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు ఉంది. ఎంత అత్యద్భుతమైనటువంటి ఆదాయం అండి. అలాగే ఈ యొక్క రాజ్యపూజ్యత ఏడు, అవమానం ఐదు. ఇది చూసిన వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారు, అబ్బా ధనుసు రాశి ఎంత బాగుంటుంది అనుకుంటారు. అయితే ధనుసు రాశి వారికి ఎప్పుడు కూడా డబ్బు కొదవ ఉండదు. ఎందుకంటే వీళ్ళు కొంత వినయ విధేయతలతో ఉంటారు గురువుల దగ్గర, దైవ దైవం దగ్గర. కాబట్టి ఈ యొక్క శని బలం వలన వీళ్ళు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు మీరు పూర్తి చేసుకుంటారు. అయితే బిల్డర్స్గా, రియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్గా, రియల్టర్స్ వీళ్ళ యొక్క వ్యాపారాలు ఇప్పుడు మధ్యస్థంగా ఉంటాయి. అంటే ఎంతవరకు సుదీర్ఘంగా బ్రహ్మాండమైనటువంటి ప్రాఫిట్స్ వీళ్ళు తీశారు. రాహు అర్ధాష్టమ రాహు వల్ల ఏమవుతుందంటే మీకు టెన్షన్స్, బిల్డింగ్లు కట్టేసాం అమ్ముడవ్వాలి, వడ్డీలు పెరుగుతున్నాయి, ఎలా ప్రాజెక్ట్స్ రాలేదు, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాం ప్రాజెక్ట్స్ రాలేదు, ఈ విధమైనటువంటి పక్కన మన ఫ్రెండ్స్ చేత పెట్టించాం, ఇవి కూడా ఈ విధమైనటువంటి టెన్షన్స్తో అర్ధాష్టమ రాహువు ఏడిపిస్తూ ఉంటాడు. అయితే ఈ యొక్క ధనుసు రాశి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే వీళ్ళు అంత ముందుకు వెళ్ళలేరు స్టూడెంట్స్. అలాగే వీళ్ళంతా ఏం చేయాలంటే అండి, ఈ ధనుసు రాశి వాళ్ళు స్త్రీలు ముఖ్యంగా వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి వచ్చేసినాయి ఆల్రెడీ. ఇక బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కొంచెం రెస్ట్ ఉంటుంది. ఇక ట్రాన్స్ఫర్స్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ మాత్రం వస్తాయి. అంటే ట్రాన్స్ఫర్స్ వితౌట్ ప్రమోషన్స్ ఆ విధంగా వస్తాయి. ఇక మనం చేస్తున్నటువంటి పని దగ్గర మనం ఎంత ఆనెస్ట్గా మనం చేస్తున్నప్పటికీ కూడా మనకి గుర్తింపు రాకపోవడం కొంచెం నిరాశపరుస్తుంది, బాధపెడుతుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు మాత్రం అడ్మినిస్ట్రేషన్ మీద తిరుగుబాటు అనేటటువంటిది చేయడం జరుగుతుంది, యూనియన్ లీడర్స్ వీళ్ళంతా కూడా యూనియన్ల ద్వారా. మరి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన ఎంత చక్కటి లాభాన్ని ధనుసు రాశి వాళ్ళు పొందుతారు అంటే, సర్వీసులో డిస్మిస్ అయిపోయినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వేస్లో పెన్షన్ అనేటటువంటిది రాదు. అటువంటిది చక్కగా వివి నాయక్ అనేటటువంటి ఒక ఎస్సీ ఎస్టీ నేషనల్ లీడర్, అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అతను నాకు బాగా పరిచయం కాబట్టి. మరి అతను ఆ ఆల్ ఇండియా రైల్వే జోన్లో, ఆల్ ఇండియన్ రైల్వే జోన్లో అంటే టోటల్ ఇండియాకి ఆయన జోనల్ ప్రెసిడెంట్. ఆయన మేము రైల్వే బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళం కాబట్టి మేమంతా రైల్వే స్కూల్స్లో పెరిగాము, రైల్వే జిఎంలు నా క్లాస్మేట్లు, మూడు తరాల నుంచి మేము రైల్వే వాళ్ళం కాబట్టి ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. డిస్మిస్ అయిపోయినటువంటి సిబిఐ కేసులో అరెస్ట్ అయిపోయి డిస్మిస్ అయిపోయి పెన్షన్ లేనటువంటి వాళ్ళకి ఈయన హైకోర్టు కూడా కన్విక్షన్ ఇచ్చింది. ట్రిబ్యునల్ కోర్టులో కన్విక్షన్ ఇచ్చినటువంటి వాళ్ళకి హైకోర్టులో ఇంకా కేసు రన్ అవుతూ అక్కడ బెయిల్ మీద వచ్చినటువంటి వాళ్ళకి అపిలేట్ అథారిటీగా సుప్రీంకోర్టులో మనకి railway board chairman is the appellate authority. ఆయన లేనప్పుడు ఆయన మెంబర్ సెక్రటరీని మ్యానిపులేట్ చేసో లేకపోతే ఒప్పించో కన్విన్స్ చేసినటువంటి యూనియన్ లీడరు చక్కగా వాళ్ళకి పెన్షన్స్ నెలకి పది నలభై వేల రూపాయల చొప్పున ఇప్పించాడు. అసలు they are not, ఇప్పుడు వాళ్ళకి రైల్వే ఇవ్వనంది ఇవ్వనన్న దాన్ని బోర్డు మెంబర్ సెక్రటరీ ద్వారా అలాంటి వ్యక్తి మీకు తారసపడతారు. తారసపడి ఈ ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు చేసి చేసి తప్పులు చేసినా చేయకపోయినా వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఒక వ్యక్తి సహాయంతో మీ సమస్యల నుంచి బయటపడతారు. అంటే అంత పెద్ద గ్రావిటీ ఉన్నటువంటి కేసు ఇది, అందుకని చెప్తున్నాను. అలాంటి సమస్యలు, అంత పెద్ద సమస్యల నుంచి ధనుసు రాశి వాళ్ళు బయటికి తప్పించుకుంటారు. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ మందికి కలుగుతుంది. ఆ తర్వాత ఎవరికైతే ఈ యొక్క మీకు వివాహాలు కాదు అని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు జాగ్రత్తగా కష్టపడి చదివితే విదేశాల్లో మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోట్ల కాకపోయినా కొంచెం అటు ఇటుల్లో డబ్బు ఖర్చు అయినా యూనివర్సిటీస్లో విదేశీ విద్య మీకుంది. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా వృత్తిలో ఆల్ ఆఫ్ ఏ సడన్ growth అనేటటువంటిది కనబడుతుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ కొంచెం బాగుండలేదు, కొంచెం రేటు తగ్గింది అని చెప్పుకోవాలా. దానికి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల మీరు ముందుకు మీరు దూసుకుపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ధనుసు రాశి వారి పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా రేట్లు పెరగడం, అధిక లాభాలు రావడం, ఆ తర్వాత ప్రొఫెషనల్ స్కిల్స్ పెరగడము, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనడం, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడం ఎంతవరకు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంది, డబ్బులు కొంచెం అప్పులు చేయాల్సి వస్తుంది, అప్పులు చేసి కొనాల్సి వస్తుంది. కాబట్టి దీనికి ఈ ప్రక్రియ అనేటటువంటిది ఆగదు. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు కొంచెం పరిస్థితి బాగుండదు ఈ ధనుసు రాశి వాళ్ళకి. ఈ చేపల రొయ్యల చెరువులు మాత్రం బాగుంటాయి ఆ బిజినెస్. కోళ్ళ వ్యాపారాలు, చికెన్ షాపులు, మటన్ షాపులు, పబ్బులు, రెస్టారెంట్స్ నడిపేటటువంటి వాళ్ళ వ్యవహారాలు చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఈ యొక్క యానిమల్ హస్బెండరీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. Revenue, police, judiciary, income tax, commercial tax డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు సేవ చేసి చక్కగా వాళ్ళ ప్రజలంతా కూడా వాళ్ళని గుర్తించి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి కొంచెం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి ఈ సంవత్సరం అంత ప్రయోజనకరంగా లేదు, కొంచెం నిరాశను కలిగించే విధంగా ఉంటుంది. శుభమస్తు.